నమస్తే, నేను శ్రీనివాస్ మట్టపల్లి, ఆ, బి- రంగారెడ్డి మాజీ అధ్యక్షుడిని రంగారెడ్డి జిల్లా కోర్టుకి. ఇవాళ ఐదు స- జనవరి రెండు వేల ఇరవై ఆరు నాడు ఇక్కడ మేడిపల్లి ప్రాంతంలో మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా సంబంధించిన మేడ్చల్, మేడిపల్లి, తర్వాత ఉప్పల్ అండ్ ఘట్కేసర్ మండలానికి సంబంధించిన కోర్టులు ఇవాళ ఇవాళ నుంచి వర్క్ స్టార్ట్ అయింది. మొన్న ముప్పై తారీఖు దీని ఇనాగ్రేషన్ కూడా జరిగింది. ఈ మూడు ఆ, మండలాలు ప్లస్ ఒక ఐదు పోలీస్ స్టేషన్లకు సంబంధించిన అన్ని కేసులు ఇక్కడికి పరిష్కరింపబడతాయి. ప్రజలకు దగ్గరగా ఉండాలని చెప్పి ఉద్దేశంతో ఈ కోర్టు ఇక్కడ షిఫ్ట్ షిఫ్ట్ చేయడం జరిగింది. మెయిన్ జిల్లా కోర్టు వచ్చి మీ అందరికీ తెలిసిందో కుషాయిగూడలో ఉంది. అయితే ఇక్కడ ఈ మూడు కోర్టులతో పాటు ఇంకో ఆరు కోర్టులు కూడా ప్రపోజల్స్ ఉన్నాయి. ఎందుకంటే ఇక్కడ ఉన్న పెండెన్సీ ఒకటి వచ్చేసి పదహారు వేల కేసులు ఉన్నాయి ఇప్పటికే. ముగ్గురు జిల్లా ముగ్గురు జడ్జిలతోటి అది హెవీ బర్డన్ అవుతుంది కాబట్టి ఇంకో ఆరు కొత్త కోర్టులు మాకు ప్రపోజల్స్ ఉన్నాయి. అది ఏప్రిల్ వరకు అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. ప్రజలకు అందుబాటులో ఉంటందుకు అందరికీ ఈ ప్రాంతానికి ఈ కోర్టు రావడం, ఇక్కడ లోకల్ అడ్వకేట్స్కి తర్వాత కక్షిదారులకు ఇది కన్వీనియంట్ ఉంటుంది కాబట్టి మాకు అది ఈ కోర్ట్స్ ప్రారంభించినందుకు అందరికి శుభాకాంక్షలు తెలుపుతూ అందరు దీన్ని సద్వినియోగం చేసుకుంటారని ఆశిస్తున్నాం.
ఘట్కేసర్ వాస్తవ్యులని గత ముప్పై మూడు సంవత్సరాల నుంచి ప్రాక్టీస్ చేస్తున్నాను. ఉం, గత చుట్టుపక్కల ఉన్న వాళ్ళ వరకు అందరికీ కూడా ఇప్పుడు ఇక్కడ ఐదు పోలీస్ స్టేషన్లు ఏర్పాటు చేయడం జరిగింది. చుట్టూ ఉన్న ప్రాంత ప్రజలకు కూడా ఇది చాలా ఇబ్బందిగా ఉండేది. దానికి లిటిగెంట్స్ కానీ క్లయింట్స్ కానీ కన్వీనియంట్ చేయడానికి ఇక్కడ దగ్గర తీసుకురావడం జరిగింది. ఇక్కడ ఈ మేడ్చల్ ఏదైతే మేడిపల్లి కోర్టు ఉన్నదో అది ఐదు జనవరి టూ థౌజండ్ ఈ రోజున ప్రారంభమైనది. ఇది అందరికీ అడ్వకేట్స్ కానీ లిటిగెంట్స్ కానీ మిగతా క్లయింట్స్ కూడా అందరికీ కూడా ఇబ్బంది లేకుండా ఉన్నది. కొన్ని చిన్న చిన్న ప- ఇబ్బందులు ఉంటాయి, అది ఒక కొద్దిగా తొందరలోనే పరిష్కరిస్తారు. ఇక్కడ ఈ పి- కోర్టులో కూడా హెవీ పెండెన్సీ కేసెస్ పెండే పెండెన్సీ ఉన్నాయి. దాన్ని అడిషనల్ కోర్ట్స్ కూడా మన హైకోర్టు పోర్ట్ఫోలియో జడ్జెస్, మన డిస్ట్రిక్ట్ జడ్జెస్ గారు వాళ్ళ ప్రోద్బలంతో కూడా ఇక్కడ శాంక్షన్ చేయడం జరిగింది. ఈ దీనికి ఈ లిటిగెంట్స్ కూడా చాలా ఇబ్బంది లేకుండా చూసుకుంటున్నారని మనవి చేస్తున్నాను.
రంగారెడ్డి కోర్టులో ఆ, స్పోర్ట్స్ సెక్రటరీగా పనిచేయడం జరిగింది. ఇక్కడ మూడు కోర్టులు మేడిపల్లికి రావడం జరిగింది. ఈ మూడు కోర్టుల పరిధిలో పోలీస్ స్టేషన్లు ఉప్పలు, నాచారం, ఘట్కేసర్, పోచారం, మేడిపల్లి ఈ ఐదు పోలీస్ స్టేషన్ల ఆధ్వర్యంలో ఈ మేడిపల్లిలో మూడు కోర్టులు ప్రారంభం ఈ రోజు నుంచి జరగడం ఉమ్, ప్రారంభించడం జరిగినది.
అందులో అందరికీ దగ్గరగా ఉండడానికి ఇక్కడ ఉన్న ఈ ఐదు పోలీస్ స్టేషన్ సంబంధించిన ప్రజలకు అందుబాటులో ఉండడానికి కోసమే ఈ మేడిపల్లిలో కోర్టులు ప్రారంభించడం జరిగింది. ఒక కొద్ది రోజుల వరకు ఈ క్లయింట్లకు కానీ అడ్వకేట్లకు బాగా కానీ కొంత అంతరాయంగా ఇబ్బందులు ఉండడం జరుగుతుంది. దాన్ని కూడా తొందరగా అనుసరిస్తారని జిల్లా జడ్జి గారు కూడా చెప్పడం జరిగినది. ఈ విషయాలు మీ అందరికీ ప్రజలకు తెలవడానికి కోసమే ఈరోజు చెప్తున్నాము. అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.